విషయం కూడా మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను మచిలీపట్నం ప్రజానికానికి అందరికి కూడా. మొట్టమొదటిగా నర్సాపురం నుంచి మచిలీపట్నం వరకు ఒక రైల్వే లైన్కి సర్వే శ్రీకారం చుట్టాం. అది కోస్తా లైన్, అంటే మాట్లం,
అలా ఉండండి, పక్కకు అలా ఉండండి.
అలాగే బంటి బంటిమల్లు, అదే రకంగా పల్లెపాలెం, చిలకలపూడి తీసుకొచ్చి మనం మచిలీపట్నానికి కూడా కనెక్టివిటీ అయింది. సో ఇప్పుడు ఉన్నటువంటిది నర్సాపురం నుంచి భీమవరం వెళ్ళి, భీమవరం నుంచి గుడివాడ వచ్చి, గుడివాడ నుంచి మచిలీపట్నం అంటే దాదాపు చుట్టూ లాంగ్ డిస్టెన్స్ అయింది. సో పెడన నియోజకవర్గానికి కూడా రైలు మార్గం ఏర్పడబోతా ఉంది. అదొక శుభసూచకం. రెండవది ఇంకా ముఖ్యమైనది Machilipatnam Repalle railway line. Machilipatnam Repalle railway line ఇది కూడా దివిసీమ ప్రజలు అలాగే మచిలీపట్నం ప్రజలు దశాబ్దాల కోరిక. దీనికి కూడా తొలి అడుగు పడింది. సో ఇప్పుడు ఉన్నటువంటి రైల్వే వాళ్ళ రూల్స్ ప్రకారంగా దాన్ని సర్వేకి ఇచ్చారు. డిపిఆర్ కూడా తయారవుతూ ఉంది. సర్వే డిపిఆర్ కాగానే దాన్ని తప్పకుండా వన్ బై వన్ పనులు ఉంటాయి, అవన్నీ పూర్తి చేసుకొని దీన్ని కోస్టల్ రైల్వే లైన్ అంటాం. సముద్ర తీరాన ఒక రైల్వే లైన్ తీసుకొచ్చినట్లయితే ఇప్పుడున్నటువంటిది వైజాగ్ నుంచి అంటే హౌరా నుంచి చెన్నై పోయేటువంటి లైన్ ఏదైతే ఉందో వయా విజయవాడ పోకుండా గూడ్సు, కొన్ని కొన్ని ఎక్స్ప్రెస్లు విజయవాడ స్టేషన్ పోకుండా పోయినట్లయితే దాదాపు ఈ రెండు నర్సాపురం నుంచి మచిలీపట్నం, మచిలీపట్నం నుంచి రేపల్లె, రేపల్లె నుంచి కూడా నేను బాపట్ల కలపమని చెప్పి కొత్తగా అడిగాను. సో అప్పుడు ఏమవుతుందంటే రేపల్లె దాకా వచ్చి రేపల్లె నుంచి మళ్ళీ ఆ లైను వెనక్కి తెనాలి దాకా పోకుండా తెనాలి నుంచి పోయి మళ్ళా హౌరా చెన్నై లైన్లో కలవకుండా, సో రేపల్లె నుంచి డైరెక్ట్గా పోయి బాపట్ల కానీ కలిపినట్లయితే చాలా షార్ట్ డిస్టెన్స్ అయింది. మచిలీపట్నం ప్రాంత ప్రజానికం చెన్నై వెళ్ళాలన్నా లేదా తిరుపతి వెళ్ళాలన్నా విజయవాడ కాకుండా దాదాపు ఒక డెబ్భై కిలోమీటర్లు షార్ట్ అయింది.
అది ప్రజలకి టికెట్ భారం ఉండదు, అలాగే రైల్వే వాళ్ళకి ఎకనామికల్గా వైబుల్. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మొన్న రైల్వే మినిస్టర్ వైష్ణవ్ గారితో కలిసినప్పుడు ఆయన సానుకూలంగా స్పందించి దీన్ని ఆర్డర్ చేశారు. ఈ రైల్వే లైను
సార్ ఒకసారి సార్ సార్
ఓకే సార్,
సార్ ఒకసారి పై రెడ్ మార్క్లో ఉంది.
సార్ ప్రెస్ మీట్లో ఉన్నాను సార్, మీరు ఇంటికి
చూశారు కదా, ఇది మొట్టమొదటిగా ఇక్కడి నుంచి నరసాపురం నుంచి మచిలీపట్నం, మచిలీపట్నం నుంచి రేపల్లె, రేపల్లె నుంచి బాపట్ల.
వీడియో తీస్తున్నాను.
సో ఇది ట్రంక్ లైన్ అంటాం. హౌరా టు చెన్నై లైన్లో కలిపితే మనకి చాలా డిస్టెన్స్ తక్కువ ఉంటుంది. సో అయితే రైల్వే వాళ్ళు ఇంకొక ప్రతిపాదన కూడా చెప్పారు. వాళ్ళు ఏం చెప్పారంటే, ఇది మనకి అన్ని విలేజ్లు కలిసి వస్తాయి కాబట్టి బాగుంటుంది అని చెప్పేసి నేను ఈ ప్రతిపాదన ఇచ్చాను. వాళ్ళు చెప్పినటువంటిది మినిస్టర్ గారి దగ్గర డిస్కషన్ జరిగింది ఏంటంటే, వాళ్ళు మ్యాప్ చూసుకొని వాళ్ళు ఆల్వేస్ షార్ట్ డిస్టెన్స్ చూస్తారు, అలాగే ప్రాజెక్ట్ కాస్ట్ తగ్గేటట్లుగా చూస్తారు. ఆ రకంగా చూసుకున్నట్లయితే ఈ చల్లపల్లి నుంచి ఇక్కడి నుంచి ఈ భట్టిప్రోలు ఉంది ఇక్కడ స్టేషన్. ఈ భట్టిప్రోలు స్టేషన్కి వచ్చి ఈ స్ట్రైట్గా ఇక్కడికి వచ్చినట్లయితే దీన్ని నిడుబ్రోలు దగ్గర కలిసింది, నిడుబ్రోలు దగ్గర కలిసింది. ఇక్కడి నుంచి భట్టిప్రోలు వచ్చి ఇక్కడి నుంచి నిడుబ్రోలు కలిసింది. సో దానికి దాదాపు వాళ్ళకి ఒక మూడు నాలుగు వందల కోట్ల రూపాయలు సేవ్ అయింది. అయితే మనకి ఇక్కడ విషయం ఏంటంటే అవనిగడ్డ అనేటువంటి టౌన్ తగలదు కాబట్టి, సో మనం అవనిగడ్డ మీద నుంచే మనకి కిక్కు రావాలంటే అవనిగడ్డ రావాలి ట్రైన్, అంతే కదా.
మనకి ఇది కూడా అక్కడే.
వాళ్ళకి ఒక మూడు నాలుగు వందల కోట్లు ఎక్కువైనా సరే అది వేరే సంగతి, కానీ ప్రజలకి అవనిగడ్డ ప్రాంత ప్రజానికానికి అవనిగడ్డ రావాలనేది నా యొక్క ఆలోచన. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రైల్వే మ్యాప్ ప్రకారంగా సర్వే చేపించేసి డెఫినెట్గా దీన్ని డిపిఆర్ పూర్తి చేసేసి అవసరమైతే చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని కూడా రైల్వే మినిస్టర్ దగ్గర కూడా తీసుకెళ్తాను. బట్ ఇప్పటి వరకు యాజ్ టీజ్గా అంతా పాజిటివ్గా ఉంది. మీకు ఏదైతే నేను మచిలీపట్నం పోర్టు రెండు వేల పంతొమ్మిదిలో నేను ప్రామిస్ చేసి నేను ఇది డెఫినెట్గా పూర్తి చేస్తాను, ఇందులో డౌట్ లేదు అని చెప్పేసి పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఏ రకంగా అయితే డబ్బులు తీసుకొని వచ్చి దాన్ని పనులు శ్రీకారం చుట్టామో, అదే రకంగా మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ప్రధానమైనటువంటిది నా లక్ష్యం మచిలీపట్నం రేపల్లె రైల్వే లైన్. దాన్ని పూర్తి చేస్తాను.
ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్, అంత తేలికైందే కాదు. సో దీని మీద ఎన్నో ఎక్సర్సైజులు చేయాలి, ఎంతోమందిని ఒప్పించాలి, ఎంతో కన్విన్స్ చేయాలి రైల్వే అధికారుల్ని, రైల్వే మంత్రి గారిని. దాదాపు దీని గురించి ఈ పార్లమెంటు బడ్జెట్ సమావేశంలోనైతేనేవండి, విడిగానైతేనేవండి, నేను ఆయన ఐదు సార్లు కలిసాను. ఐదు సార్లు కలిసి ఆయన నన్ను చూడగానే ఆయనకి ఏంటంటే గుర్తుకొచ్చేది మచిలీపట్నం రేపల్లె, మచిలీపట్నం రేపల్లె అని గుర్తుకొస్తాను. సో ఆ రకంగా ఆయన తీసుకొచ్చి సో నాకు చేతనైనంత వరకు ఈ ప్రాజెక్ట్ని ఒక గ్రౌండ్ లెవెల్లో తీసుకొచ్చి కంప్లీట్ చేయడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తున్నాను. నాకు తెలిసి వచ్చే రైల్వే బడ్జెట్లో సర్వేలన్నీ పూర్తి చేసి కొంత అమౌంట్ను కూడా శాంక్షన్ చేపించి పనులు ప్రారంభించటానికి బందర్ పార్లమెంటు సభ్యుడిగా నా వంతు నేను ప్రయత్నం చేస్తాను. అయితే ఇక్కడ ఉన్నటువంటిది రెండు విషయాలు. ఒకటి, మచిలీపట్నం చల్లపల్లి, చల్లపల్లి నుంచి భట్టిప్రోలు, భట్టిప్రోలు నుంచి నిడుబ్రోలు అనేది ఒక రూట్ చెప్తా ఉన్నాను. మనకు అది వద్దు, మనకు వచ్చి ఇది చెప్పాను కదా అవనిగడ్డ వస్తేనే కిక్ ఉంటుందని చెప్పి, అవనిగడ్డే రావాలని చెప్పి మనం నేను అడుగుతున్నాను. సో తప్పకుండా నేను ఏదో ఒక రకంగా ఈ రైల్వే లైన్ని సాధించి తీరుతాననేటువంటి నమ్మకం, పూర్తి విశ్వాసం నాకు. So this is very important.